నిరృతిం మమ పశూశ్చ మహ్యమావహ జీవనం.
శ్రీ జీవన యోగశాల ఆరోగ్య సేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర సందర్భాన్ని పురస్కరించుకొని ఉగాది ప్రతిభా పురస్కారాలు నెల్లూరులోని మినీ టౌన్ హాల్ నందు శ్రీ జీవన యోగశాల ఆరోగ్య సేవ ట్రస్ట్ చైర్మన్ ఎంవి ప్రసన్నకుమార్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా విశ్రాంతి తెలుగు శాఖ అధ్యక్షులు శ్రీ మెట్టు రామచంద్ర ప్రసాద్ గారు, శ్రీ లలితా భరద్వాజ్ దత్తపీఠాధిపతులు శ్రీ రామాయణ మహేష్ స్వామి గారు, Sharada creations proprietor Shrimati P Saradamani, Nellore Yogalaya director doctor J K Swapna గారు పాల్గొని వివిధ రంగాల్లో ప్రతిభ కనపరిచిన ప్రతిభావంతులకు ఉగాది ప్రతిభా పురస్కారాలను వేద మంత్రాల నడుమ శాలువాలను కప్పి జ్ఞాపికలను ఇచ్చి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఏ జయప్రకాష్, యోగా గురువు రవీంద్ర, ఎన్ బలరామనాయుడు, కోటా సత్యం తదితరులు పాల్గొన్నారు. అనంతరం చిన్నారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరింపచేశాయి.
ఏవైతే సత్కార్యంలో ప్రధాన భూమికను పోషిస్తూ జిల్లా వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నటువంటి వారికి ప్రతిభా పురస్కారాలని అందచేస్తున్నటువంటి శుభ సందర్భంగా వారికి ఈ చేస్ ఇక్కడ విచ్చేసినటువంటి ఎవరైతే ఆహుతులు ఉన్నారో, అదేవిధంగా విచ్చేసినటువంటి కళాకారులు కావచ్చు, వివిధ రంగాలకు చెందినటువంటి ఆ సేవా ప్రముఖులందరికీ కూడా ఆశీస్సులు, ఈ విశ్వావసునామ సంవత్సర తెలుగు ఉగాది శుభాకాంక్షల్ని ఆశీస్సులు తెలియజేస్తూ లలిత భరద్వాజ దత్తపీఠం రామాయణం మహేశ్వామి పీఠాధిపతి. ఓం నమస్తే.
జీవన యోగశాల తరఫు నుంచి ఈరోజు యుగాది ఆ, పురస్కారాల కార్యక్రమం ఇక్కడ జరగబోతుంది. సో మెయిన్గా మనం డిస్కస్ చేయాల్సింది ఏంటి అని అంటే, ఉగాది పురస్కారం తీసుకున్న తర్వాత ఎవరైతే యూజువల్గా అయితే పాత రోజుల్లో సాహిత్యము, లలిత కళల్లో ఎవరైతే ఆరితేరారో వాళ్ళకి అవార్డులు, రివార్డులు, పురస్కారాలు ఇచ్చేవాళ్ళు. కానీ మన ప్రసన్న గారు అన్ని రంగాల వారిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అతను డెంటల్ సర్జనా, ఇంకొకరా సివిల్ సర్జనా అనే తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ప్రతిభను గుర్తించి పురస్కారాలు అందజేయడం జరుగుతుంది. ఇది చాలా సంతోషదాయకమైన విషయం. సో విషయము. సో అవార్డు తీసుకున్న తర్వాత మనం తీసుకున్న రంగంలో మనము అంతే సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తూ ఉండాలి. అవార్డు తీసుకున్నాక తగ్గిపోకూడదు, స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్ళడం అనేది మనం జీవితంలో చూసుకోవాలి. Thank you. నా పేరు జేకే స్వప్న, యోగాలయం డైరెక్టర్.
అటువంటిది చాలా గొప్ప విషయం. వారు శ్లోకాలు చెప్తుంటే మేమందరం కూడా ఆ కిటికీల దగ్గర నిలబడి
నెల్లూరులో రంగనాయకుల స్వామి టెంపుల్ కావచ్చు, బారాషహీద్ దర్గా, కోడూరు బీచ్, ఇవి తెలియనోళ్ళు లేరు. రహీం కూడా జర్నలిస్ట్గా పరిచయం లేనోళ్ళు లేరు. అతన్ని పొగట్టడం కాదు, నా యూనియన్ నాయకుడిగా.
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. లేకుండా సమాజాన్ని నడిపించేటటువంటి విజ్ఞానం వృద్ధి చేస్తూ సమాజంలో సనాతనమైన వైదిక విధానం పద్ధతి ఘృత ప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం పీత్వా మధు
Classical dancer.
నృత్య సంబంధించినటువంటి అన్ని విభాగాల్ని ప్రదర్శించేటువంటి వాతేన సకలేన రక్ష శతమానం భవతి.
అందరూ కూడా కూర్చుంటే ఒక పది నిమిషాల కార్యక్రమం పూర్తవుతుంది. గ్రూప్ ఫోటో తీసుకుని వెళ్ళిపోతారు. యాక్సెప్టెన్స్ స్పీచ్
గారికి, అదేవిధంగా ఇక్కడ ఎంతో కష్టపడి ఈ కార్యక్రమాన్ని అంతా ముందుకు తీసుకున్నటువంటి వారికి, ప్రెస్ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అడ్వకేట్గా నేను చెప్పేది ఏంటంటే, సమాజంలో ఈ యొక్క భావోద్వేగాలను కంట్రోల్ చేసుకోలేకే రకరకాల సమస్యలతో క్రిమినల్ కేసులని, అదేవిధంగా నాదంటే నాదని ఆస్తి విషయాల్లో పెద్దలు ఒక పద్ధతి చెప్పినా కూడా దాన్ని పాటించకుండా ఒకళ్ళొకళ్ళు వ్యాజ్యాల కోసం ముందుకెళ్ళడం, ఇవన్నీ జరుగుతున్నాయి.
డాక్టర్ వేణుగోపాల్ గారు, డెంటల్ సర్జన్.
ప్రతిష్టతి.
భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిది. వారు కవితా రంగంలో అనేకమైనటువంటి కవితల్ని వినిపించి ఈ పురమందిరం
శతమానం భవతి శతాయు పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
సార్ అట్టే ఉండాలా స్వామి? అట్టే ఉండండి స్వామి. ఆ, ఆ.
శ్రీ శారదమ్మ గారు కళలకి వెంకటేశ్వర స్వామికి తిరుచానూరులో కావచ్చు, అమ్మగారు ఇక్కడ మాలలు ఏవైతే ఉన్నాయో అలంకరణ సామగ్రి
ఆపిదా మేడం చూడు.
సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
డాక్టరేట్ను పొందడం అంటే సామాన్యమైన విషయం కాదు. అటువంటి జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో కేవలం యోగానే కాదు, కంప్యూటర్ సైన్స్ లో కూడా డాక్టరేట్ చేసినటువంటి డాక్టర్ స్వప్న గారు మా నెల్లూరు వాసి.
అట్టే ఉండండి, అట్టే ఉండండి.
ఈ జీవన యోగశాల సేవా ట్రస్టు ఎంవి ప్రసన్న కుమార్ గారు, అదేవిధంగా కవియన ముత్యాల రవీంద్ర గారు, యోగా సంబంధించినటువంటి టీచర్స్ కావచ్చు, అందరికీ తలలో నాలుగు అంటారే అలాగా నాలుగు ప్రధానమే.
ఉన్నా ఉన్నాను సార్.
అటువంటి గొప్పదైనటువంటి సేవా కార్యక్రమాల్ని అందిస్తూ కార్యక్రమాన్ని టెన్షన్ పడుతూ ఉంటాడు, ఇబ్బంది పడుతూ ఉంటాడు, అయినా చక్కగా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తాడు. అలాంటి నిజమైనటువంటి సేవాభావం, కష్టపడే మనస్తత్వం యోగాని నెల్లూరు జిల్లాకి పేరు ప్రతిష్టల్ని తీసుకొస్తున్నటువంటి మన ఎంవి ప్రసన్న గారు నిన్న రాత్రి కూడా
నెక్స్ట్ పోగోలు సత్యనారాయణ గారు, నెక్స్ట్ కోట సత్యం గారు, నెక్స్ట్ నలబోలు బలరామయ్య నాయుడు.
బలరామయ్య నాయుడు గారి గురించి చెప్పాలంటే ఒకరోజు చాలు. ఎక్కడ తెలుగు గమనిస్తే సమయాన్ని కంట్రోల్ చేయడం అంటే సామా
టౌన్ హాల్లో కార్యక్రమాలు.
నీలద్యుతి కోమలాంగీ మాతంగ కన్యాం మనసా స్మరామి.
లెవెన్ కేవీ ఫీడరు, చీకటి హంటరు, వెలుగుల సెంటరు, అదే కరెంట్ ఆఫీస్ సెంటరు.
మొసగు చేయి తని ఒక బలి చేత దానమడిగిన చేయి వనరంగపు దానమొసగు చేయి.
Ma Culture ప్రేక్షకులకి ఉగాది శుభాకాంక్షలు. మరింత సమాచారం కోసం మీరు తప్పక మా కల్చర్ని చూస్తుండండి.
ఓకే.
Thank you.
Ma culture ప్రేక్షకులకందరికీ శ్రీ విశ్వావసునామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. చూస్తూనే ఉండండి మా మా కల్చర్ టీవీ.